bethaludu వేసిన ప్రశ్న. విక్రమాదిత్య రాజు బేతాళుడిని తన భుజం పైన వేసుకుని వెళ్తుండగా, ఇదిగో మహారాజా, నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పకపోతే నేను ఎగిరిపోతాను. అలానే సమాధానం తెలిసి చెప్పకపోతే నువ్వు తల పగిలి చచ్చిపోతావు అని చెప్పింది. విక్రమాదిత్య, అలాగే మిత్రమా, నీకు ఉన్న సందేహాలు మొత్తం అడుగు అని అన్నాడు. bethaludu, పూర్వం దస్తగిరి రాజ్యంలో చాలామంది స్వర్ణకారులు ఉండేవారు. ఆ స్వర్ణకారులు చేసే బంగారు ఆభరణాల కోసం చాలా దూరం నుండి ప్రజలు వచ్చేవారు. గోపురం అనే ఊరిలో డబ్బుకు ప్రాముఖ్యత ఉండేది కాదు. ఎవరికైనా బంగారం కావాలి అంటే వరి ధాన్యాలు ఇచ్చి బంగారం తీసుకెళ్ళాలి అని షరతు ఉంది. అదే రాజ్యంలో రామాపురం అనే చిన్న ఊరు ఉండేది. ఆ ఊరిలో కొండ ప్రాంతం కావడంతో సరిగ్గా పంటలు పండేవి కావు. ఆ ఊరికి కొంచెం దూరంలో ఒక చిన్న గుడిసె ఉండేది. ఆ ఇంట్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు కోటయ్య. యుక్త వయసులో ఉన్నప్పుడు కోటయ్య ఎన్నో దొంగతనాలు చేస్తూ జీవనం సాగించేవాడు. అడవిలో వెళ్ళే ఎవరైనా సరే కోటయ్యకి కొంచెం వరి ధాన్యాలు లేదా బంగారం ఇవ్వాలి, లేదంటే వారిని చాలా కఠినంగా కొట్టేవాడు. అలా కోటయ్య చాలా బంగారం మరియు వరిధాన్యాలు దాచిపెట్టాడు. ఆ ఊరికి దగ్గరలో సుందరి అనే అందమైన యువతి ఉండేది. కోటయ్యకు ఆ అమ్మాయి అంటే చాలా ప్రేమ. కానీ తను దొంగ అని తెలిస్తే ఆ అమ్మాయి తన ప్రేమని ఒప్పుకోదు అని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా ఉండగా ఒకరోజు కోటయ్య సుందరి దగ్గరకు వెళ్ళి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అని తన దగ్గర దాచుకున్న బంగారం మొత్తం సుందరికి ఇచ్చాడు. సుందరి కూడా చాలా రోజుల నుండి కోటయ్యను గమనిస్తూ ఉండడంతో సరే అని ఒప్పుకుంది. కానీ ఒక కండిషన్ పెట్టింది. నేను పెళ్లి చేసుకోవాలి అంటే నువ్వు చాలా కష్టపడి పని చేయాలి. అలాగే నాకు ప్రతి నెల ఒక బంగారు హారం తెచ్చి ఇవ్వాలి. అది కూడా నువ్వు కష్టపడిన డబ్బులతో మాత్రమే అని కండిషన్ పెట్టింది. కోటయ్య కొంచెం సేపు ఆలోచించి సరే అని ఒప్పుకున్నాడు. కోటయ్య మరియు సుందరి పెళ్లి చాలా బాగా జరిగింది. కోటయ్యకి కొండ కింద ఒక ఎకరం పొలం ఉంది. సుందరి కోసం దొంగతనం మానేసి పొలంలో పనిచేయడం స్టార్ట్ చేశాడు. కానీ పొలం పని రాక చాలా అవస్థలు పడ్డాడు. కొన్ని రోజులకు ఆ ఊరిలో కోటయ్య మారిపోయాడు అని తెలుసుకున్న ప్రజలు హాయిగా అడవి మార్గంలో వెళ్ళసాగారు. ఇలా ఉండగా కొన్ని రోజులుగా ఆ ఊరిలో ఉండే బంగారు షాపులో రోజుకి ఒక్క బంగారు హారం మాయమవుతూ ఉండేది. కోటయ్య దొంగతనం, దారి దోపిడీలు మానేశాడు. అయినా కానీ ప్రతిరోజు బంగారం ఎలా మాయమవుతుందో ఊరిలోని ప్రజలకు అర్థం కాలేదు. కోటయ్య తను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల సుందరికి ఒక బంగారు హారం తెచ్చి ఇచ్చేవాడు.
సుందరి ఎంతో సంతోషంతో తన భర్త మారిపోయాడు అనుకుని సేవలు చేస్తూ ఉండేది. అంతుచిక్కని ఆత్మ ఊరిలో బంగారం దొంగతనం చేస్తుంది. అలాగే ముందులాగా అడవిలో ఒక విచిత్రమైన ఆత్మ ఒకటి అడవిలో ప్రయాణించే వాళ్ళ దగ్గర బంగారం మరియు ధనం దోపిడీ చేస్తుంది అని రాజుగారికి తెలిసింది. రాజుగారు వెంటనే తన సైనికులను పంపి గోపురంలో ఏం జరుగుతుందో తెలుసుకొని రమ్మని పంపాడు. చాలా రోజులు అయినా గాని రాజు సైనికులు తిరిగి రాకపోవడంతో సమస్య చాలా పెద్దది అనుకొని స్వయంగా రాజుగారే రహస్యాన్ని తెలుసుకోవాలని గోపురం ఊరికి వచ్చాడు. ఎప్పటిలాగానే పగలు మొత్తం స్వర్ణకారులు వ్యాపారం చేసి రాత్రి కాగానే తమ దగ్గర ఉన్న వరి ధాన్యాలు తీసుకొని ఇంటికి వెళ్తారు. రాజుగారు ఆ రోజు రాత్రి అక్కడే బస చేసి ఎలాగైనా ఆ దొంగని పట్టుకోవాలి అనుకుంటాడు. రాత్రి మొత్తం నిద్ర లేకుండా మేల్కొని దొంగ కోసం వెతికాడు. కానీ తెల్లవారుజామున బాగా నిద్ర వచ్చి నిద్రపోయాడు. కొంచెం సేపటికి స్వర్ణకారులు వచ్చి చూడగా వారి షాపులో పెట్టిన కొన్ని బంగారు నగలు మాయమైపోయి ఉంటాయి. అందరూ వెళ్ళి రాజుగారి దగ్గరికి, అయ్యా మా నగలు పోయాయి అని చెప్పడంతో రాజుగారు, రాత్రి మొత్తం నేను మేలుకొనే ఉన్నాను, దొంగ మాత్రం రాలేదు, కానీ నగలు ఎలా మాయమైపోయాయి అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అదే రోజు రాత్రి మారువేషంలో అడవి మార్గంలో రాజు బంగారు నాణాలు మరియు కొన్ని వరిధాన్యాలు తీసుకొని వెళ్తున్నాడు. ఎక్కడ కూడా తనకి ఏమీ కనిపించలేదు. దూరంగా ఒక చెట్టు పైన కొంచెం తెల్లని కాకి మాత్రం కనిపించింది. రాజుగారు అడవిలో ఎలాంటి ఆత్మ లేదు అనుకొని తిరిగి తన రాజ్యంకి వెళ్ళి గోపురం ఊరిలో చాలా మంది సైనికులను పంపి కాపలా కాయమని ఆర్డర్ వేశాడు. అలాగే కోటయ్యను బంధించి తీసుకురండి అని చెప్పాడు. సైనికులు కోటయ్యను తీసుకుని రాగా రాజు కోపంతో, రాత్రిపూట దొంగతనాలు చేసేది నువ్వే కదా అని అడిగాడు. కోటయ్య, కాదు మహారాజా, నేను చాలా కష్టపడి పని చేస్తున్నాను అని చెప్పాడు. నువ్వు కష్టపడి పని చేస్తావు, నీ తెల్లకాకి మాత్రం రాత్రివేళ ప్రజల్ని భయపెట్టి దెయ్యం వేషంలో బంగారు మరియు వరిధాన్యాలను దోపిడీ చేస్తున్నారు అని చెప్పడంతో కోటయ్య తన తప్పు ఒప్పుకున్నాడు. కోటయ్య, మా ఊరిలో ప్రజలు తినడానికి తిండి లేక చాలా ఆకలితో ఉన్నారు మహారాజా. మా ఊరు చుట్టుపక్కల చాలా పొలాలు నీరు లేక ఎండిపోతుంది. చాలా మంది తిండి లేక చనిపోతున్నారు. అందుకే నేను బంగారం లేదా వరిధాన్యాలు తీసుకుంటాను. ఆ బంగారం కూడా బయట ఊర్లో అమ్మి వాటితో వచ్చే డబ్బుతో వడ్లు కొనుక్కొని మా ఊరిలో పంచుతాను. నా భార్యకి ఇచ్చిన మాట ప్రకారం పెళ్ళైన తర్వాత దొంగతనం మానేశాను. కానీ నా భార్యకి బంగారం అంటే ఆశ ఎక్కువ. అందుకే నేను ఒక తెల్లని కాకికి ట్రైనింగ్ ఇచ్చి అంగడిలో బంగారం దొంగతనం చేయడం నేర్పించాను అని చెప్పాడు. విక్రమాదిత్య మహారాజు, ఈ కథలో తప్పెవరిది? ప్రజలు గురించి పట్టించుకోని ప్రభువుదా, లేదా సహాయం పేరుతో దొంగతనం చేసే కోటయ్యదా, లేక బంగారం ఆశతో మారిపోయిన కోటయ్యని మళ్ళీ దొంగగా మార్చిన సుందరిదా? నువ్వు సమాధానం చెప్తే నేను మళ్ళీ వెళ్ళిపోతాను.
నీకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అని bethaludu నవ్వుతాడు. ఈ స్టోరీలో తప్పెవరిదో మీరు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. విక్రమాదిత్య చెప్పిన ఆన్సర్ రేపు కామెంట్స్లో పోస్ట్ చేస్తాను. Please please like, share and subscribe our channel.